అందరికీ జై శ్రీరామ్. శ్రీ విశ్వవసునామ సంవత్సరములో వృశ్చిక రాశి యొక్క ఫలితములను తెలుసుకుందాము. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయము 14, రాజపూజ్యం 5, అవమానము 2. వృశ్చిక రాశి వారికి గురువు 14/5/2025 వరకు సప్తమ స్థానములోను, తర్వాత 18/10/2025 వరకు అష్టమ స్థానములోను, తర్వాత 5/12/2025 వరకు నవమ స్థానములోను, తర్వాత వత్సరాంతము అష్టమ స్థానములో సంచారం వలన కార్యసిద్ధి, శారీరక సౌఖ్యము, ఆరోగ్యము, సమాజంలో గౌరవము, ధనలాభము మొదలైన శుభ ఫలితములు ఉంటాయి. 14/5/2025 నుండి 18/10/2025 వరకు అష్టమ స్థానములో సంచారము వలన ఆకస్మిక ప్రయాణములు, అనవసర శ్రమ, ధన నష్టము, గృహ సమస్య, హాని, కోపము, అనూహ్య అవరోధములు, అగ్ని ప్రమాదములు, వస్తు నష్టములు మొదలైన అశుభ ఫలితములు ఉండును. 18/10/2025 నుండి 5/12/2025 వరకు నవమ స్థానములో సంచారం వలన స్థిరాస్తుల లాభము, ఆకస్మిక ధనప్రాప్తి, చేయి వృత్తులయందు లాభములు, అనుకున్న పనులు నెరవేరడము, కుటుంబ సుఖము, ప్రమోషన్లు రావడము మొదలైన శుభ ఫలితములు ఉంటాయి. 5/12/2025 నుండి వత్సరాంతము అష్టమ గురువు ప్రభావం వలన అశుభ ఫలితములే ఎక్కువగా ఉండును. శని వత్సరాంతము పంచమ స్థానములో సంచారం వలన అనవసరమైన ధన వ్యయము, ప్రయత్న కార్యములు నెరవేరకపోవడము, మనోవిచారము, అన్నదమ్ములతో బంధువులతో విరోధములు, నీచ స్త్రీల పరిచయముల వలన కష్టములు సంభవించుట మొదలైన అశుభ ఫలితములు ఉండును. రాహువు 18/5/2025 వరకు పంచమ స్థానములో సంచారం వలన ధన నష్టము, సంతానముతో సమస్యలు, వేళ అతిక్రమించి భోజనం చేయడము మొదలైన అశుభ ఫలితములు ఉండును. 18/5/2025 నుండి వత్సరాంతము చతుర్థ స్థానములో సంచారం వలన అనారోగ్యము, స్త్రీ మూలక కలహములు, ప్రయత్న కార్యములు ఫలించకుండుట, అనవసర ప్రయాణములు మొదలైన అశుభ ఫలితములు ఉండును. కేతువు 18/5/2025 వరకు ఏకాదశ స్థానములో సంచారం వలన భోజన సౌఖ్యము, నూతన వస్తుప్రాప్తి, సుగంధ లాభములు, వ్యాపార లాభములు మొదలైన శుభ ఫలితములు ఉండును. 18/5/2025 నుండి వత్సరాంతము దశమ స్థానములో సంచారం వలన ధన వ్యయము, మానసిక సమస్యలు, ఉద్యోగ నష్టము, వ్యవహార నాశనము మొదలైన అశుభ ఫలితములు ఉండును. వృశ్చిక రాశివారు గురువు, శని, రాహువు, కేతువు గ్రహములకు పరిహారములు చేయించుకోవడం వలన కొంతవరకు మేలు కలుగును. ధనస్సు రాశి యొక్క ఫలితములను మరి ఒక వీడియోలో తెలుసుకుందాము. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ప్రతిరోజు భక్తి సమాచారమును మన ఛానల్లో తెలుసుకోవచ్చును.
అందరికీ జై శ్రీరామ్. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాము.